ఆయనే మనసాయనే నిన్ను దాగ మనసాయనే ఆయనే మనసాయనే
పిన్ని పిన్ని పిన్ని
రే రే ఏంట్రా కంగారు?
నిన్ను దాగ మనసాయనే.
పిన్ని, వాళ్ళ అన్న ఫుల్గా తాగొచ్చాడు.
నిజంగా వాడు ఇవాళ తాగిరాని వాడి తాట తీస్తా.
ఇవాళ నీకు అడ్డంగా దొరికిపోయాడు, చితక్కొట్టే.
రాని ఇవాళ నా చేతిలో అయిపోయాడు వాడు,
పిన్ని వచ్చినట్టున్నాడు,
అయిపోయాడు ఇవాళ.
మంచోడు వీడు మందు కొట్టడు.
పక్కాగా తాగొచ్చాడు పిన్ని.
మా బాబు నుంచి వీళ్ళ బాబు దాకా తాగుబోతులను చూసా. తాగేవాడి నాటకాలు ఎలా ఉంటాయో నాకు తెలీదా? ఇప్పుడు చెప్తా వీడి పని.
మా నాకు ఫుడ్ ఏమొద్దు, ఫ్రెండ్ ఇంట్లో తినొచ్చాను, బాగా కష్టపడ్డాను కదా, కాసేపు వెళ్ళి పడుకుంటాను.
ఏంట్రా పడుకునేది? ఇంట్లో చాలా పనుంది, చుట్టాలు కూడా వస్తున్నారు.
ఆ, ఆ, ఆ. ఆ, నిద్ర వచ్చేస్తున్నా రే, నిద్ర వచ్చేస్తున్నా. ఆ, మా కాసేపు పడుకోనా?
ఏంట్రా పడుకునేది? అవతల చూడు చాలా బట్టలు ఉన్నాయి, వెళ్ళి మడత పెట్టు, నాకు అసలే బోల్డ్ పని ఉంది.
ఆ, ఆ, ఇంక నా వల్ల కాదు. ఆ మడత పెడుతున్నా.
ఏంట్రా పడుకునేది? ఈ అంట్లు కూడా తోమేసే, నాకు అసలే బోల్డ్ పని ఉంది.
లైఫ్లో ఇంక ఇలా ఎప్పుడు తాగకూడదు.
ఏంటి పిన్ని తాగొస్తే కొడతా ఉంటే ఎలా చేసావు?
రే, ఒక మగోడు తిడితేనే కొడితేనే మారడు, వాడంతటి వాడికి అనిపిస్తేనే మారుతాడు. అలా అనిపించాలంటే తెలియనట్టే నటించాలి.